శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. గురు పౌర్ణమి రోజు ఎలాంటి పరిహారాలు పాటిస్తే సంవత్సరం మొత్తం గురుబలం పెరిగి ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమి తిథిని గురు పౌర్ణమి లేదా వ్యాస పౌర్ణమి అనే పేర్లతో పిలుస్తారు. ఇది వ్యాస భగవానుడి జన్మదినం. సహజంగా గురు పౌర్ణమి అనగానే అందరూ దత్తాత్రేయుడు, దక్షిణామూర్తి, షిరిడి సాయినాథుడు, రాఘవేంద్ర స్వామి వాళ్ళని దర్శించుకోవటం, దేవాలయాలకు వెళ్ళటం చేస్తారు. అది చాలా మంచిదే. కానీ గురు పౌర్ణమిని వ్యాస పౌర్ణమి అంటారు. వ్యాసుడి పుట్టినరోజు. ఆ రోజు ఇంట్లో దీపం పెట్టాక వ్యాసుడి మంత్రం చదువుకుంటే సంవత్సరం మొత్తం గురుబలం కలుగుతుంది, బ్రహ్మాండమైన శుభ ఫలితాలు కలుగుతాయి. ఆ మంత్రం ఏంటంటే వ్యాం వేదవ్యాసాయ నమః. ఇది మంత్రం. వ్యాం వేదవ్యాసాయ నమః. ఈ మంత్రం ఇంట్లో దీపారాధన చేశాక 21 సార్లు లేదా 11 సార్లు చదువుకోండి. సంవత్సరం మొత్తం గురుబలం కలుగుతుంది. అలాగే ఈ గురు పౌర్ణమికి ఒక ప్రత్యేకత ఉంది. అదేంటంటే ఆ రోజు శివుడు భక్తుల పాపాలన్నీ తన జటాజూటంలో బంధించి యోగ నిద్రలోకి వెళ్ళిపోతాడు. విష్ణుమూర్తి ఎలాగైతే తొలి ఏకాదశి రోజు యోగ నిద్రలోకి వెళ్ళిపోతాడో, శివుడు కూడా గురు పౌర్ణమి రోజు భక్తుల పాపాలన్నీ తన జటాజూటంలో గట్టిగా ముడేసి యోగ నిద్రలోకి వెళ్ళిపోతాడు. దీన్ని శివ శయనోత్సవం అంటారు. శివుడికి చాలా ఇష్టమైన రోజు. అందుకే గురు పౌర్ణమి రోజు శివాలయ దర్శనం ఖచ్చితంగా చేయాలి. ఇంట్లో వీలైతే శివుడికి అభిషేకం చేసుకోవాలి, లేదా దేవాలయంలో శివుడికి అభిషేకం చేయించుకోవాలి. గురు పౌర్ణమి రోజు ఎవరైతే కొబ్బరి నీళ్లతో శివాభిషేకం చేస్తారో వాళ్ళు ధన కనక వస్తువాహన ప్రాప్తిని పొందవచ్చు, అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలను సిద్ధింపజేసుకోవచ్చు. గురు పౌర్ణమి రోజు శివ శయనోత్సవం జరిగే రోజు కాబట్టి శివుడికి సంబంధించినటువంటి శివాయ గురవే నమః అనే మంత్రాన్ని శివాలయ ప్రాంగణంలో కూర్చొని కానీ ఇంట్లో శివుడికి అభిషేకం చేస్తూ కానీ చదువుకోండి. అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే గురుస్వరూపమైనటువంటి దత్తాత్రేయుడికి శనగలు దారంతో దండలాగా కట్టి గురు పౌర్ణమి రోజు అలంకరించండి. గురుబలం విపరీతంగా పెరుగుతుంది. అలాగే షిరిడీ సాయినాథుడి మందిరానికి తప్పకుండా వెళ్ళండి. షిరిడీ సాయినాథుడి మందిరంలో ఆముదపు దీపాలు వెలిగించండి. షిరిడీ సాయినాథుడి మందిరంలో ధుని ఉంటే ఆ ధునిలో ఎండిపోయిన కొబ్బరికాయ, కురిడికాయ అంటారు, ఆ కురిడికాయ వేసి నమస్కారం చేసుకోండి. ధునిలో గురు పౌర్ణమి రోజు కురిడికాయ, నవధాన్యాలు వేసి నమస్కారం చేసుకుంటే నవగ్రహాలు మీకు పూర్తిగా అనుగ్రహాన్ని కలిగిస్తాయి. అలాగే షిరిడీ సాయినాథుడి మందిరం ప్రాంగణంలో కానీ బయట కానీ తాళింపు పెట్టిన శనగలు భక్తులకు పంచిపెట్టండి, లేదా అరటిపళ్ళు పంచిపెట్టండి. గురుబలం విపరీతంగా పెరిగి సంవత్సరం మొత్తం అదృష్టం కలిసి వస్తుంది. అలాగే గురు పౌర్ణమి రోజు దక్షిణామూర్తికి సంబంధించినటువంటి ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని మీ పిల్లల చేత 11 సార్లు చెప్పించండి. ఆ మంత్రం ఏంటంటే శ్రీ భగవతే జ్ఞాన శక్త్యావతారాయ దక్షిణామూర్తయే నమః. ఇది మంత్రం. శ్రీ భగవతే జ్ఞాన శక్త్యావతారాయ దక్షిణామూర్తయే నమః. ఈ మంత్రం మీ పిల్లల చేత గురు పౌర్ణమి రోజు చెప్పిస్తే అద్భుత విజయాలు కలుగుతాయి. అలాగే రాఘవేంద్ర స్వామి మఠానికి వెళ్ళి అక్కడ మంత్రాక్షతలు తెచ్చుకోండి. ఆ మంత్రాక్షతలు ఇంట్లో దాచిపెట్టుకోండి. ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు, ముఖ్యమైన ప్రయాణాలు చేసేటప్పుడు రాఘవేంద్ర స్వామి మఠం నుంచి తెచ్చుకున్న మంత్రాక్షతలు దగ్గర ఉంచుకొని ప్రయాణాలు చేయండి. సంపూర్ణంగా సంవత్సరం మొత్తం గురుబలం కలుగుతుంది. కాబట్టి ఆషాఢ పౌర్ణమి, గురు పౌర్ణమి, వ్యాస పౌర్ణమి ఈ శక్తివంతమైన విధి విధానాలు పాటించి సంవత్సరం మొత్తం అద్భుతమైన గురుబలాన్ని సిద్ధింపజేసుకోండి. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా మంచి విజయాలను అందిపుచ్చుకోండి. మీరు నిత్య జీవితంలో తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల వల్ల సతమతమైపోతున్నారా? కుటుంబ పరంగా సమస్యలు ఎదుర్కొంటూ అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్నారా? ఆరోగ్యపరమైన సమస్యలతో బాధలు పడుతున్నారా? దైనందిన జీవితంలో మీకు ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అతి సులభమైనటువంటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అత్యంత శక్తివంతమైనటువంటి, అత్యంత సులభతరమైనటువంటి పరిష్కార మార్గాల కోసం మా Machiraju Bhakti ఛానల్ వీడియోస్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.